నీతిమంతుడైన లోతు అని రాయించేశాడు పేతురు పత్రికలో. నీతిమంతుడంట. మందు కొడేసి కూతుళ్ళ దగ్గర పడుకుని పొట్టలు చేసేసి వాళ్ళకి సంతానం పుట్టించేస్తే నీతిమంతుడంట. పనికి మళ్ళీ ఎదవన్నాను నేను. ఈ కొజ్జనా కొడుకు ఏమంటున్నాడో, నా కూతుళ్ళని పంపిస్తాను, నా కూతుళ్ళతో మీరు సెక్స్ చేయండి అంటున్నాడు. మనకండి ఇలాంటి ఎదవలంతా కూడా ఈ పుస్తకంలోనే కనపడతారు.
నేను ఈ వ్యక్తికి చెంప పగిలిపోయేలాగా ఒక విషయం తెలియజేస్తాను. వంద సంవత్సరాలు శృంగారం చేశాడంటండి ఈ బ్రహ్మదేవుడు. వంద సంవత్సరాలు శృంగారం చేశాడంట. ఎవరితో? తన కన్న కూతురైన సరస్వతితో. శివుడి దగ్గరికి వెళ్ళిపోయిందంట ఈ సరస్వతి అనే ఈ బ్రహ్మ కుమార్తె శివుని దగ్గరికి వెళ్ళిపోయింది. శివుని దగ్గరికి వెళ్ళిపోయి శివునితో మొరపెట్టుకుంది, అయ్యా పరిస్థితి ఇది, ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు నా తండ్రి, నన్ను మోహిస్తున్నాడు, నన్ను కామిస్తున్నాడు, నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతున్నాడు, ఇది ఎక్కడ ధర్మం, ఇది ధర్మం కాదంటే నాలుగు ముఖాలు వేసి చూస్తున్నాడు, పైకి వెళ్ళిపోతే ఐదో ముఖం వేసుకున్నాడు. గాలవ చరిత్ర అని ఒకటి ఉంది మహాభారతంలో, వనపర్వంలో గాలవ చరిత్ర అని ఒక చరిత్ర ఉంది. ఈ చరిత్రలో వారి మత గ్రంథాల్లో ఉంటున్న విషయాలను గురించి మాట్లాడతాను, కానీ ఇతను మాట్లాడినట్లుగా దిగజారి మాట్లాడను. అందరికీ వందనాలండి. ఈరోజు కొన్ని వీడియోస్ చూస్తుంటే యేసుక్రీస్తు మీద మాట్లాడుతున్నవి, బైబిల్ మీద మాట్లాడుతున్నవి చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది. ఇలా మాట్లాడడానికి కారణాలు ఏంటి అనేది కాసేపు పక్కన పెడితే, వారు చిమ్ముతున్న విషం అనేది భయంకరమైంది. నిజంగా లోతుని ఇలాంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ, తన కుమార్తెలను కూడా నీచంగా మాట్లాడుతూ, అలాగే దేవుని కూడా దూషిస్తూ మాట్లాడుతున్న ఈ సత్యబాబు అనే వ్యక్తి, శివశక్తి కరుణాకరణ్ ఈ గ్రూపుకి సంబంధించిన వ్యక్తి, తాను అనుసరిస్తున్న మతంలో ఉంటున్న సంగతులు ఏమాత్రం ఎరగక, అలాంటి సందర్భాల్లో సన్నివేశాల్లో అంతకు మించి దుర్మార్గమైన కార్యక్రమాలు వారి గ్రంథాల్లో ఉన్నా కానీ ఎప్పుడూ కూడా వాటిని పైకెత్తకుండా, మా వెనక ఇన్ని తప్పిదాలు ఉన్నాయి, మేము ఎదుటివారిని మరి ఆక్షేపణ చేస్తే మనల్ని ఆక్షేపణ చేస్తారు కదా అనే ఇంగితం లేకుండా, వయసు పెరిగింది కానీ బుద్ధి పెరక్కోకుండా బతుకుతున్న ఇలాంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. ఈ వ్యక్తికి వయసు పెరిగింది, పెద్దవాడు అయ్యాడు, తల మెరిసింది, కానీ బుద్ధి మాత్రం వికసించలేదు, జ్ఞానం మాత్రం రాలేదు. ఎవరిని ఎలా మాట్లాడాలో, పరాయి మతాన్ని సహించాలి, పరమత సహనం ఉండాలని నేర్పించే ఈ విధానంలో పరమత సహనం ఏమాత్రం లేకుండా తను వదిలొచ్చేసిన మతం మీద విషం చిమ్ముతున్నాడు. ఏమంటే ఎవరైనా ఒక భార్యకి తన భర్త అంటే ఇష్టం లేకపోతే వదిలేసి విడాకులు తీసుకుని మరొక భర్తతో పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ నా పాత భర్త ఇలాగా దుర్మార్గుడని కొత్తగా పెళ్లి చేసుకున్న భర్త ఆధీనంలో ఉన్న స్త్రీ పాత భర్త కోసం ఎత్తడం సమంజసం కాదు. ఆమెకి ఇష్టం లేదు, వెళ్ళిపోయింది, పెళ్లి చేసుకుంది, సంసారం చేసుకుంటుంది. కానీ అదే పనిగా మరి వదిలొచ్చేసిన భర్త గురించి మాట్లాడుతుందంటే, ఇంకా దూషిస్తుందంటే ఇక్కడ ఇలాగే ఉంది. సత్యబాబు నాకు ఇష్టం లేదని క్రైస్తవ మతాన్ని విడిచిపెట్టి అతను హైందవంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తన మతం లేదా తన భక్తి ఏదో తాను చేసుకోకుండా మళ్ళీ యేసుక్రీస్తుని, బైబిల్ని, తాను విడిచి వచ్చిన మతాన్ని దూషించడం మొదలుపెట్టాడు. ఈ వ్యక్తి ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో మనం చూసాం. ఇలాగ ఈ విషయాల్ని, ఇతను మాట్లాడుతున్న ఈ పదాలని మనం వినడానికి అభ్యంతర పడుతున్నాం. ఈ మాటలు మీకు వీడియోలో చూపించడానికి కూడా నేను అభ్యంతర పడుతున్నాను, కానీ తప్పట్లేదు. అందుకే చిన్న భాగాలు మాత్రం మీకు తెలియజేస్తున్నాను, చూపిస్తున్నాను. ఇతనికి ఇతని మతంలో ఉంటున్న సంగతిలో లేదంటే ఇతను అనుసరిస్తున్న మతం తాలూకు విషయాలు ఏమాత్రం అవగాహన ఉందా లేదా అన్న విషయం అర్థం కావట్లేదు. ఎందుకంటే లేకపోతే ఒకవేళ అర్థమైనా కానీ తెలిసినా కానీ మొండిగా ఎదుటివారిదే తప్పు అన్నట్టుగా ప్రవర్తించడం ఈ రోజులో ఆనవాయితీ అయిపోయింది. ఈ వ్యక్తికి తన మతంలో ఉన్న తప్పిదాలు ఏంటి, ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. ఒక కరుణాకరణ్ కానివ్వండి, ఒక లలిత్ కుమార్ కానివ్వండి, ఒక ప్రవీణ్ అనేవాడు కానివ్వండి, ఒక రాధా మనోహర్ దాస్ అనేవాడు కానివ్వండి, ఇలా కొంతమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు అందరూ కూడా బైబిల్ మీద ఎగేసుకుని పడిపోతుంటారు. బైబిల్లో లోతు గారి సందర్భాన్ని చూపించి ఏదో దేవుడే తప్పు చేయించినట్లుగా, దేవుడే తప్పు చేసినట్టుగా మాట్లాడతారు. అక్కడ జరిగిన సందర్భం మనుషుల మధ్యని, అది లోతుకి తెలియని రీతిలో జరిగిందని అక్కడ రాయించిన ఎంత దుర్మార్గంగా, ఎంత పాశవికంగా మాట్లాడుతున్నాడో మనం చూసాం. నేను ఈ వ్యక్తికి చెంప పగిలిపోయేలాగా ఒక విషయం తెలియజేస్తాను. నేను బైబిల్ నుంచే కాదు, వారి మత గ్రంథాల్లో ఉంటున్న విషయాలను గురించి మాట్లాడతాను, కానీ ఇతను మాట్లాడినట్లుగా దిగజారి మాట్లాడను. మీరు జాగ్రత్తగా ఆలకించండి. మనం మనల్ని హేతు అడిగే ప్రతివానికి సాత్వికంతో సమాధానం చెప్పమని మనకి బైబిల్ చెప్పింది ఇప్పుడు. కాబట్టి అతను తోలనాడినట్టుగా మనం తోలనాడకుండా, అతడు ద్వేషించినట్టుగా మనం ద్వేషించకుండా, మనం తప్పు పట్టకుండా అందులో ఉన్న విషయాన్ని మాత్రం తెలియజేద్దాం. అతనికే, అతని అనుచరులకి, అతను నడిపిస్తున్న వారికి, అలాగే అతని వీడియోస్ని ఫాలో అవుతున్న వారికి ఒక సందర్భాన్ని తెలియజేస్తాను చూడండి. ఏంటంటే మహాభారతంలో వనపర్వం అనే ఒక పర్వం ఉంది. ఆ పర్వంలో గాలవ చరిత్ర అని ఒకటి ఉంటుంది. గాలవ చరిత్ర జాగ్రత్తగా వినాలి. ఈ సత్యబాబు లాంటి చెత్త మైండ్ సెట్ కలిగిన వారు పరమతాంలో ఉంటున్న తప్పులను పట్టుకొని వాటిని ఎత్తి చూపించి ఇదేదో దేవుని యొక్క తప్పిదాలని మనుషులు చేసిన వాటిని ఎత్తి చూపిస్తూ, దేవుని దూషిస్తూ, అక్కడ ఉంటున్న వ్యక్తుల్ని దూషిస్తూ, అక్కడ జరిగింది ఏంటి అనే అవగాహన తెలిసినా సరే కావాలని దూషిస్తారు ఇలాంటి వాళ్ళందరూ కూడా. ఇక్కడ వారు బాగా గమనించాలి. గాలవ చరిత్ర అని ఒకటి ఉంది మహాభారతంలో. వనపర్వంలో గాలవ చరిత్ర అని ఒక చరిత్ర ఉంది. ఈ చరిత్రలో ఇక్కడ ఒక రాజు ఉన్నాడు, యాయతి రాజు. ఈ యాయతి రాజుకి మాధవి అనే ఒక కుమార్తె ఉంది. ఒకరోజు విశ్వామిత్రుని శిష్యుడు అంటే గాలవ ముని అతను ఎద్దకు వచ్చారు. ఎవరి ఎద్దకంటే యాయతి రాజు దగ్గరికి వచ్చాడు. ఈ యాయతి రాజు ఏం చేశాడు తెలుసండి? గాలవ మునికి తన కూతుర్ని ఇచ్చేశాడు. గాలవ ముని కోరిక తీర్చమని, గాలవ మునిని సంతోషపరచమని తన కూతుర్ని పంపించేశాడు. ఇది కనపడదా?
ఈ ఈ వత్తాదులకి ఈ బైబిల్ని తప్పు పట్టేయడానికి ముందుకు వచ్చేస్తున్నారే, ఎగేసుకుని కావాలని డబ్బుల కోసం వచ్చేస్తున్నారే, వీరికి ఈ చరిత్ర తెలియవా? యాయితి చరిత్ర కానీ, గాలవముని చరిత్ర కానీ, మాధవిల మాధవి చరిత్ర కానీ తెలియదా? ఈ గాలవముని పోనీ ఏం చేశాడు? గాలవముని తీసుకెళ్ళి ఆయా రాజులకి ఆయా రాజులకి ఇచ్చి వారితో ఆమెని చేయించి దాని ద్వారా గుర్రాలను సంపాదించుకున్నాడు. ఈ యాయతి రాజు తన కూతుర్ని మరి గాలవమునికి తన శృంగార వస్తువుగా అప్పగించేయడం తప్పు కదా. ఇది తెలిసి చేశాడా? ఇక్కడ లోతు గారికి తెలీదు, మద్యం మత్తులో ఉన్నాడో, మద్యం మత్తులో ఉండి అసలు ఏమీ తెలియని పరిస్థితిలో ఉండగా ఆ స్త్రీలు చేసిన పనికి, తన పిల్లలు చేసిన పనికి, తెలిసి చేసిన తప్పుకి ఎంత వ్యత్యాసం ఉంది. ఏమంటే ఆ మాటకు వస్తే బ్రహ్మ సరస్వతి ఇద్దరు తండ్రి కూతుర్లు. బ్రహ్మ సరస్వతిలు తండ్రి కూతుర్లు అయితే బ్రహ్మ తన కూతురు యొక్క అందాన్నే తేజస్సును చూసి తట్టుకోలేకపోయాడంట, మోహించాడంట. అక్కడ రాశాడు అలాగే మోహించి తన కూతురు దగ్గరికి వెళ్ళి అంటాడో, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నన్ను పెళ్లి చేసుకుని అడిగాడు. ఆమె సరస్వతి, ఇది అధర్మం, ఇది ధర్మం కాదు, ఇది నేను నీ కూతుర్ని, నీ మానస పుత్రికని నేను, తప్పది తప్పది అలా చేయకూడదు, ఇది అధర్మము అని చెప్పిందండి. చెప్పినా విన్నాడా బ్రహ్మ? చెప్పినా విన్నాడా? అదే సత్యబాబు మీ మీ దేవుడే, నువ్వు అనుకు నువ్వు నమ్ముతున్నావే త్రిమూర్తుల్లో ఒకడు బ్రహ్మదేవుడు, నీవు నమ్ముకున్న దేవుడే, కరుణాకర్ నమ్ముకున్న దేవుడే, లలిత్ కుమార్ నమ్ముకున్న దేవుడే. ఈ సరస్వతి ఏమంటుంది తెలుసండి? ఏమంటుంది తన కూతురు అంటుంది, ఇది అధర్మం, ఇది ధర్మం కాదు నాయనా తండ్రి, ఇది ధర్మం కాదు తండ్రి అని చెప్పిందండి. ఈ బ్రహ్మ ఏం చేశాడు తెలుసండి? ఆమె ఉత్తర దిక్కు వెళ్ళిపోతే ఉత్తర దిక్కు ముఖం వేసుకుని చూస్తున్నాడు, ఆమె దక్షిణ దిక్కు వెళ్ళిపోతే దక్షిణ దిక్కు ముఖం వేసుకుని చూస్తున్నాడు, ఆమె తూర్పు దిక్కు వెళ్ళిపోతుంటే తూర్పు దిక్కు ముఖం వేసుకుని చూస్తున్నాడు, ఆమె వెనక్కి పడమట వైపు వెళ్ళిపోతుంటే పడమట వైపుకి ముఖం వేసుకుని చూస్తున్నాడు. నాలుగు ముఖాలు అయిపోయింది. ఆమె తప్పించుకోలేకపోతుంది, ఆమె సహించుకోలేకపోతుంది. ఈ ఆ చూపులు బారి నుంచి తప్పించుకోవాలని ఏ ప్రదేశానికి వెళ్ళిపోయిన నాలుగు ముఖాలు వేసుకుని చూస్తున్నాడు. తన కూతురు వైపు మోహంతో కామంతో చూస్తున్నాడు. ఇప్పుడు ఏం తట్టుకోలేక పైకి వెళ్ళిపోయింది ఆకాశంలోకి. ఆకాశంలోకి వెళ్ళిపోతే ఆకాశంలో కూడా ముఖం వేసుకున్నాడు అంటే ఐదో ముఖం వచ్చేసిందని పైకి ఆకాశం చూస్తున్నాడు. ఇప్పుడు తట్టుకోలేకపోయింది. ఏం చేసిందంటే శివుడి దగ్గరికి వెళ్ళిపోయిందంట. ఈ సరస్వతి అనే ఈ బ్రహ్మ కుమార్తె శివుని దగ్గరికి వెళ్ళిపోయింది. శివుని దగ్గరికి వెళ్ళిపోయి శివునితో మొరపెట్టుకుంది, అయ్యా పరిస్థితి ఇది, ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు నా తండ్రి, నన్ను మోహిస్తున్నాడు, నన్ను కామిస్తున్నాడు, నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతున్నాడు, ఇది ఎక్కడ ధర్మం, ఇది ధర్మం కాదంటే నాలుగు ముఖాలు వేసి చూస్తున్నాడు, పైకి వెళ్ళిపోతే ఐదో ముఖం వేసుకున్నాడు, ఏం చేయమంటావు ప్రభువా అని చెప్పేసి శివుని దగ్గరికి వెళ్ళి అడిగితే శివుడికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. బ్రహ్మ దగ్గరికి వచ్చి, కామంతో కళ్ళు మూసుకుపోయి నీకు, నువ్వు ఇలాంటి పనులు చేస్తావా అని చెప్పి తలకాయ నరికేసాడండి. పైన తలకాయ, ఐదో తలకాయ. అందుకే నాలుగు ముఖాలు ఉన్నాయి ఇప్పుడు. నిన్ను భూలోకంలో ఎవ్వరు కూడా పూజించరు అని చెప్పేసి శాపం విధించాడంట. వాళ్ళు చెప్పిన గ్రంథాల్లో రాయబడింది అదే. అంటే ఇది ధర్మమా? ఇది ధర్మమా? ఇది నచ్చుతుందా ఇతనికి? సత్యబాబుకి ఇది నచ్చుతుందా? కరుణాకరంకి ఇది నచ్చుతుందా? లోతు చేసిన తప్పిదను మాత్రం ఎత్తి చూపించి బూతులు మాట్లాడుతున్నాడే ఈ తల నెరిచిన వృద్ధుడు. ఆ వయసుకి ఆ మాటలు తగవు, కానీ మాట్లాడుతున్నాడు. ఆ వయసుకి ఎలాంటి మాటలు మాట్లాడాలి అలాంటి మాటలు మాట్లాడాలి, కానీ దుర్మార్గంగా నోరు చండాలమైపోయి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈ బ్రహ్మ కుమార్తె సరస్వతి పైకి వెళ్ళిపోయిన తప్పించుకోలేకపోతే శివుడు తలకాయ నరికైతే ఇప్పుడు అంటే ఏడు చేస్తున్నాడంట. నన్ను పెళ్లి చేసుకుంటావు చేసుకో, నన్ను పెళ్లి చేసుకుంటావు చేసుకొని ఏడు చేస్తున్నాడంట. ఏడు విలపించుచున్నాడు అని రాశాడు అక్కడ. ఏడు చేతంటే ఇక్కడ ఋషులు దేవతలు అందరూ కలిసి సమావేశమయ్యి సరస్వతిని ఒప్పింటున్నారంట. అదెక్కడ ధర్మం చూసారా? మనకి నీతులు చెబుతున్న ఈ నీతిమంతులు మనకి నీతులు వల్లించడానికి సిద్ధపడిపోతూ బైబిల్లో ఏ తప్పులు ఉన్నాయని చెప్పడానికి ఎగేసుకుని వచ్చేస్తున్న ఈ వత్తాదులు, ఇది తప్పుగా అనిపించట్లేదా? ఒక కూతుర్ని నీ తండ్రితో పెళ్లి చేసుకో పర్వాలేదని ఒప్పించడానికి ఋషులు వచ్చారంట, దేవతలు వచ్చారంట. వీళ్ళందరూ సమావేశమయ్యి అమ్మ అలా కదమ్మ చేసుకోమ్మ చేసుకోమని బ్రతిమాలుతున్నారంట. అప్పుడు ఈమె ఒక కండిషన్ పెట్టింది. ఏంటంటే వంద సంవత్సరాలు నాతో ప్రేమ, శృంగారము, సంభాషణ ఈ మూడు మాత్రమే ఉండాలి. మళ్ళీ చెప్తాను, వంద సంవత్సరాలు మూడు పనులు చేయాలి. ఒకటి, నాతో ప్రేమగా ఉండాలి, నాతో శృంగారం చేయాలి, నా నాతోనే మాట్లాడుతూ ఉండిపోవాలి. వంద సంవత్సరాలు. ఈ వంద సంవత్సరాల పాటు ఏమీ చేయకూడదు, పుట్టించకూడదు, ఏది సృష్టించకూడదు, బ్రహ్మ ఏ పని చేయకూడదు అని చెప్పి కండిషన్ పెట్టింది. సరే అని ఒప్పుకొని వంద సంవత్సరాలు శృంగారం చేశాడంటండి ఈ బ్రహ్మదేవుడు. వంద సంవత్సరాలు శృంగారం చేశాడంట. ఎవరితో? తన కన్న కూతురైన సరస్వతితో వంద సంవత్సరాలు. తెలిసా తెలియక మత్తులో ఉన్నాడా? ఏమన్నా లోతు వలె మనుషుడు అతను ఏమన్నా లోతులాగా మత్తులో ఉన్నాడు అతను ఏమైనా ఏమీ తెలియకున్నాడు? అన్నీ తెలిసే ఎంతమంది వాదించి బుద్ధి చెప్పినా సరే బుద్ధి రాకుండా నాకు ఆమె కావాలి, నా కూతురే నాకు కావాలని అడుగుతున్నాడంటే ఏమనాలండి? ఏది ధర్మం, ఏది అధర్మం? బైబిల్ ధర్మమా? బైబిల్లో ఉన్న విషయాలు అధర్మమా? ఈ చేసినవి మాత్రం ధర్మాలా? ఆలోచించండి. ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే సరస్వతి కూడా ఒప్పేసుకుందండి. సరస్వతి సర సరస్వతి కూడా ఒప్పేసుకుంది. సరే అలాగైతే ఓకే అని చెప్పింది. చెప్పిన తర్వాత వంద సంవత్సరాలు కాపురం చేశాడంట. వంద సంవత్సరాలు అంటే దేవతా సంవత్సరాలు వేరు, మానవ సంవత్సరాలు వేరు అని చెప్పారు. దేవతా సంవత్సరాలు ఒక్కో సంవత్సరానికి మూడు వందల అరవై సంవత్సరాలు అంటండి. అంటే వంద సంవత్సరాలు అంటే మూడు వేల ఆరు వందల సంవత్సరాల పాటు బ్రహ్మదేవుడు తన కూతుర్ని అనుభవిస్తూనే ఉన్నాడు. తన కూతురుతో సంభాషణ, తన కూతురుతో ప్రేమ, భార్య కాదు కూతురు.
ఇక్కడ లోతుగారు తప్పు చేశాడు, లోతుగారు కూతురుతో శయనించాడు అని తెలియక చేసిన తప్పిదాన్ని లోతుగారి మీద నెట్టేసి ఆయన్ని ఆయన్ని ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్టు బూతులు మాట్లాడుతున్న ఈ ఈ పనికి మాలిన సోకాళ్ళు వ్యక్తులు ఉన్నారే, గమనించాలి, జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఏంటి తెలుసా, ఇంతకంటే దారుణమైన విషయాలు ఉన్నాయి మీ గ్రంథాల్లో. ఒక్కొక్కటే మీరు చెబుతుంటే ఒక్కొక్కటే ఒక్కొక్కటే నాలాంటి వాళ్ళు తీసుకొని బయటకు వస్తారు. అనేక సందర్భాలు ఉన్నాయి. ఇతను అంటాడు బైబిల్లో చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు అంటాడు. బైబిల్లో కాదు, నేను చెప్తే అసలు చెప్పడానికి కూడా సిగ్గుపడే విషయాలు, చదవడానికి కూడా సిగ్గుపడే విషయాలు ఉన్నాయి ఆ గ్రంథ ఆ గ్రంథాల్లో. దగ్గర ఉన్నాయి ఆ పుస్తకాలు అన్నీ కూడా. ఈ మూడు వేల ఆరు వందల సంవత్సరాల తర్వాత సరే నేను కూడా పెళ్లి చేసుకుంటాను అంది సరస్వతి. ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారు, ఘనంగా వివాహం జరిగింది అని రాశాడు. ఇప్పుడు వారిద్దరు కాపురం చేస్తే ఒక పురుషుడు పుట్టాడు. ఆ పురుషుడి పేరు మను. మను పుట్టాడు. మను మను అంటే తొలి మానవుడు, మనుషులలో తొలి మానవుడు, ముందు పుట్టినవాడు మను అని వారి వారి శాస్త్రాల ప్రకారం చెప్పారు. రెండవ సంతానం శతరూప. శతరూప అనే ఒక స్త్రీ పుట్టింది. మొదటి స్త్రీ, మొదటి పురుషుడు మను, మొదటి స్త్రీ శతరూప. ఇది చరిత్ర. మరి ఇక్కడ సిగ్గుపట్టలేదా? మరి నువ్వు నువ్వు బైబిల్ని వక్రీకరించి బైబిల్లో ఉన్న సంగతులను బట్టి అందులో ఉన్న విషయాలను తప్పు పట్టేసి అందులో ఉన్న మనుషుల్ని నోటికి ఏమవుతుందో తెలియకుండా మాట్లాడుతున్నావే సత్యబాబు. ఈ గ్రంథ దీన్ని వివరించు. ఇప్పుడు నేను చెప్పానే యాయతి రాజు కుమార్తె మాధవి గురించి కానీ, అలాగే గాలవ అనే ముని గురించి కానీ, అలాగే బ్రహ్మ కుమార్తె గురించి కానీ, బ్రహ్మ చేసిన తప్పిదాల గురించి కానీ మాట్లాడండి. ముందు వాటి గురించి మీరు వివరించండి. మా బైబిల్ గ్రంథాన్ని వివరించడానికి వేలాది మంది, లక్షలాది మంది ఉన్నారు. మీ దాంట్లో ఏదుందో చదివి వినిపించి వివరించండి, ఇలా ఉందని చెప్పేసి. ఇది వివరించడానికి మనసు ఒప్పదు, ఎందుకంటే ఇందులో ఉన్నాయి కదా అసలు సిసలైన భయంకరమైన సంఘటనలు. వీటిని వివరిస్తే మీ పరువు పోతుంది. బైబిల్ జోలికి వస్తారా? బైబిల్ జోలికి రాకండి. బైబిల్ జోలికి వచ్చారంటే ఇలాగే ఉంటాయి సందర్భాలు, అనేక సందర్భాలు చూపిస్తాను నేను కూడా. కాబట్టి సత్యబాబుకి ఏంటి, కరుణాకరణ్కి ఏంటి, లలిత్ కుమార్కి ఏంటి, ప్రవీణ్కి ఏంటి, దాస్ రాధా మనోహర్ దాస్కి ఏంటి, చెప్పేది ఒకటే ఏంటి తెలుసా? బైబిల్ జోలికి రావద్దు. బైబిల్లో తప్పులు ఉన్నాయని బైబిల్ తప్పు పట్టొద్దు. బైబిల్లో కాదు, మీ వెనక్కి చూసుకొని ముందు వాటిని సరి చేసుకుని రండి, వాటిని వివరించండి, తప్పు కాదని చెప్పేసి. అలాగే ఉన్నాయి మనం చదువుతుంటే పుస్తకాల్లోనూ ఆ వికీపీడియాలోను అలాగే కనపడుతున్నాయి. కాబట్టి ఆలోచించేయండి. కాబట్టి క్రైస్తవులారా, మీరు ఎప్పుడు కూడా మనోధైర్యాన్ని కోల్పోవద్దు. బైబిల్లో ఉన్న విషయాలు తప్పేమీ కాదు. అది మానవులు చేసిన తప్పిదాలు, అది మత్తులో ఉన్నప్పుడు అతనికి తెలియకుండా జరిగిన సందర్భం. వారు ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు శయనించారు, ఎప్పుడు వెళ్ళిపోరో తెలియదని చెప్పేసి బైబిల్ రాస్తే తాగినోడికి అన్నీ తెలుస్తాయి అని చెప్తున్నాడు ఈయన. తాగిన అనుభవాలు ఉన్నాయేమో ఒకవేళ. కాబట్టి బైబిల్లో తప్పిదాలు లేవు. మానవ తప్పిదాలను దేవుడు దాచుకోకుండా రాశాడు. దేవుడు ఎక్కడా తప్పు చేయలేదు. వీరు అనుకుంటున్న గ్రంథాల్లో మావి గొప్ప అని చెప్తున్న ఈ ధర్మాల్లో వారి దేవి దేవతలే తప్పులు చేశారు. వారే వ్యభిచారులుగాను కామందులుగాను మనకు కనబడుతున్నారు. కాబట్టి ఇలాంటి సంగతులు ఎందు అధైర్యపడక విశ్వాసం కలిగి ముందుకు సాగాలని క్రైస్తవులకి, బైబిల్ జోలికి రాకుండా ఉండడం మంచిదని ఇలాంటి హిందుత్వవాదులకి తెలియజేస్తున్నాను.